కావలిపట్టణంలోని జెండా చెట్టు వద్ద శ్రీ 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 నాగూర్ మీరస్వాముల గంధ మహోత్సవం భక్తిపూర్వకంగా ఘనంగా జరిగింది. జోరు వర్షం పడుతున్నప్పటికీ వేలాది మంది హిందూ ముస్లిం భక్తులు కుటుంబాలతో కలిసి ఈ మహోత్సవానికి హాజరై మత సామరస్యాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి కావలి నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దర్గా ప్రెసిడెంట్ ముస్తఫా, కమిటీ సభ్యులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి సాంప్రదాయ పద్ధతిలో పూర్ణ సత్కారం చేశారు. ఎమ్మెల్యే ముస్లిం పెద్దలతో కలిసి ప్రత్యేక దువా నిర్వహించారు. నియోజకవర్గ ప్రజల ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ముస్లిం సోదరి సోదరిమణులకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని, దర్గా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ మహోత్సవం కారణంగా జెండా చెట్టు పరిసర ప్రాంతాల్లో పూర్తిగా పండగ వాతావరణం నెలకొనింది.
أنا عابد ما عبدتم ولا الرحمن الرحيم. قل أعوذ إياك نعبد وإياك عليهم أولئك من المحسنين. وما أرسلناك إلا رحمة.
ఈ రోజున కావలి నడిబొడ్డున ఉన్నటువంటి జెండా చెట్టు నందు శ్రీ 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 నాగూరు మీరా స్వాముల వారి గంధ మహోత్సవాన్ని నాకు ఇష్టమైనటువంటి మా ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు జరుపుకుంటున్నందుకు ప్రతి ముస్లిం సోదరుల ఇంత పండుగ నా పండుగగా భావిస్తూ నాగూరు స్వామి వారి ఆశీస్సులు నేను కూడా తీసుకోవాలి, వారి ఆశీస్సులు పొందాలని హైదరాబాద్ నుంచి ఇప్పుడు రావటం, స్వామివారిని దర్శించుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నా. నియమనిష్టలకు ప్రతీకగా జెండా చెట్టు కావలి ప్రజలందరికీ దైవంగా నిరంతరం కూడా కావలిని అభివృద్ధి పరచడంలో కానీ, మత సామరస్యానికి ప్రతీకంగా ఉండటంలో కానీ మన జెండా చెట్టు ఒక మహోన్నతమైనటువంటి ప్రాంతం. ఇక్కడ ఎవరు దర్శించుకున్నా, ఎవరు సందర్శించినా నమ్మిన కోరికలన్నీ నెరవేరుతాయనేది నానుడి. ముఖ్యంగా నేను కూడా చదువుకునే రోజుల నుంచి ఇక్కడికి సంవత్సరానికి ఒకసారి రావటం, ముఖ్యంగా 2013 సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా తప్పకుండా ఈ కార్యక్రమానికి అటెండ్ అవటం నా జీవితంలో ఒక ఘట్టంగా పెట్టుకున్నా. అందుకనే ఎన్ని పరిస్థితులు ఉన్నా, ఎంతటి వర్షం ఉన్నా దీన్ని దర్శించుకున్నాం, మానసిక ప్రశాంతత ఉంది.
ఈ సందర్భంగా కావలి పట్టణ ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ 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 నాగూరు మీరా స్వాముల వారి యొక్క ఆశీస్సులు మన పిల్లల మీద, మన కుటుంబాల మీద మెండుగా ఉంటాయని మనసారా కాంక్షిస్తూ ఆ దేవదేవుని ఎడల మన అందరం కూడా కృతజ్ఞత బద్దులై అల్లా నేర్పినటువంటి, ఖురాన్ నేర్పినటువంటి ఉద్దేశాలను మనం అందరం కూడా నిర్వర్తిస్తూ రోజుకి 5 సార్లు పాటు నమాజు చేసుకుంటూ పేదవాడిని హక్కున చేర్చుకుంటూ జీవితంలో హజ్ యాత్రకు పోయే విధంగా ప్రతి ముస్లిం సోదరులు నడవాలని మనసారా కోరుకుంటూ.